చూసావు, నా ప్రవర్తన చూసావు, నా సువార్త పరిచర్యలో నా ఉద్దేశము నువ్వెరుగుదువు. నాకు కలిగిన ఉపద్రవములలో నా పట్టుదల, విశ్వాసము, ఓర్చుకొనుటలో దీర్ఘశాంతము, ప్రేమించుటలో నా ప్రేమను, నా ఓర్పును నువ్వు చాలా దగ్గరగా గమనించి ఉన్నావు తిమోతి. But thou hast fully known my doctrine, manner of life, purpose, faith, long suffering, charity and patience. ఇవన్నీ నీ జీవితంలో నేను చెప్పనవసరం లేకుండానే చూసావు, చాలా దగ్గరగా చూసావు తిమోతి అని చాలా చక్కగా తన యొక్క వ్యక్తిగతమైన సాక్ష్య జీవితము, అంతరంగంలో దాగి ఉన్న తన యొక్క ఉద్దేశము, తన యొక్క ప్రేమ, ఓర్పు ఇవన్నీ కూడా ఏ విధంగా తొణికిసలాడుతూ అట్టి పరిస్థితులలో వాటిని బయటికి తీసుకుని వస్తూ ఏ విధంగా మంచి పోరాటము పోరాడుతూ ఉన్నాడో చెప్పనలవి కాదు. ప్రియమైన వాళ్ళారా, ఇంత శక్తిమంతమైన పరిచర్య చేయుటకు పునాది వేసిన అపోస్తులు, అపోస్తులతో కూడా అంతకన్నా ఎక్కువ పని చేసిన అపోస్తుడైన పౌలు. నా ప్రియమైన వాళ్ళారా, ఇంత బలమైన పునాది, బలమైన పునాది, తన జీవితమునే సమర్పణని, తన వ్యక్తిగతమైన ఆత్మీయ జీవితమును అక్కడ పరిచి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళారా, శ్రమలు కలిగిన అంతియొకయలో, ఈకొనియలో, లుస్త్రాలో, ఆ పట్టణముల్లో అన్యజనుల మధ్య సువార్త ప్రకటించుటకు పౌలు ఇంకా ఆయనతో ఉన్న అనుచరులు బయలు వెళ్ళినప్పుడు కలిగినట్టు హింసలు, ఉపద్రవములు తెలుసుకొనిన వాడవై నన్ను వెంబడించావు. నాకు ఎటువంటి శ్రమలు కలిగినాయి, నన్ను ఏ విధంగా హింసించి ఉంటున్నారు ప్రజలు.